విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరుద్ధరణ చర్యలు సాయంత్రానికి కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ అంచనా వేశారు. పారిశుద్ధ్య పనులను అర్ధరాత్రి వేళ పరిశీలించిన నారాయణతో ETV ముఖాముఖి.
విజయవాడ నగరంలో వరద ముంపు తగ్గిన ప్రాంతాల్లో ఈ పారిశుద్ధ్య పరిష్కార పనులు వేగంగా సాగుతున్నాయి. ఏదైతే పగలు రాత్రి తేడా లేకుండా నిరంతరం షిఫ్ట్ల వారీగా సిబ్బందిని పెట్టి అక్కడ పారిశుద్ధ్య సమస్య పరిష్కారానికి తీవ్రంగా కృషి చేస్తున్నారు. మంత్రి నారాయణ స్వయంగా 3 షిఫ్ట్లు కూడా దగ్గర క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించి పనులు ఎలా జరుగుతున్నాయని తెలుసుకోవడంతో పాటు ఎక్కడైనా సమస్యలు ఉంటే వాటి పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటున్నారు. వీటి ద్వారా ఎప్పటిలోపు నగరం పూర్తి స్థాయిలో జనజీవనం అనేది యథాతథ స్థితికి వస్తుంది ఏంటని వివరించేందుకు ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మొత్తం అసలు ఈ రాత్రిపూట శానిటేషన్ ఏంటి సార్? అసలు ఎప్పుడు లేని విధంగా అర్ధరాత్రులు కూడా చేయటం అనేది?
ఇది డిజాస్టర్ అండి. ఈ డిజాస్టర్లో మనం రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా చేయాలనే ఉద్దేశంతో 10,000 మందిని, ఎందుకంటే విజయవాడ నగరంలో గత 200 సంవత్సరాలు ఎప్పుడూ ఇటువంటిది రాలా. కొన్ని ఏరియాలో 8 అడుగులు, 6 అడుగులు, 5 అడుగులు, 4 అడుగులు. ఇప్పుడు కూడా మొత్తం 32 డివిజన్లు ఇవి. 32 డివిజన్లో 26 డివిజన్లో ఆల్మోస్ట్ వాటర్ వెళ్ళిపోయింది. మరొక 6 డివిజన్లో ఇంకా వాటర్ ఉంది. అయితే దీనికోసంగా 10,000 మందిని టోటల్గా పెట్టి 3 షిఫ్ట్లు పెట్టి యాక్చువల్గా చేయిస్తున్నాం. అది చేయించడం వల్లనే ఈరోజు ప్రజలు ఎక్కడైతే శానిటేషన్ జరిగిందో అక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ మున్సిపల్ వర్కర్స్, అధికారులు పూర్తిగా దాని మీద అయ్యారు. 6 వార్డులలో వాటర్ నిలుస్తుంది. అవి మరీ లో లయింగ్. ఫస్ట్ వాటర్ లేకుండా పోతే తర్వాత శానిటేషన్ చేసేవాళ్ళు ఈజీగా అక్కడ పడిన చెత్త చెదారం అన్ని తీసేయటానికి వీలవుతుంది. ఆ విధంగా జరుగుతుంది. ఆర్ఆర్ ఓల్డ్ టౌన్ పోయాను. రైల్వే ట్రాక్ పక్కన సన్న సందులు ఉన్నాయి. అవంతా 4 అడుగులు, 6 అడుగులు, 8 అడుగులు ఉన్నాయి. దాంట్లో ట్రాక్టర్లు కొన్ని రోడ్లలో పోవు, ఫైర్ ఇంజిన్లు పోవు. నేను పోతే యాక్చువల్గా సో వాళ్ళందరూ బయట చర్చిల్లోనూ కళ్యాణ మండపంలో ఉండారు, బంధువులలో ఉన్నారు. నేను పోయినప్పుడు అప్పుడే వచ్చారు, ఒక గంట ముందు. ఇళ్లలో ఉన్న తడిసిపోయిన దిండ్లు, పరుపులు అన్ని తీసి రోడ్లు వేశారు. అంటే ఇంక పనికిరావని. అప్పుడే నేను అధికారులకు ఆదేశించాను, మళ్ళా వస్తాను, నేను వచ్చేటప్పటికి అన్ని తీసేయాలి, క్లీన్ చేయాలంటే అన్ని తీసేశారు. అయితే ఆ బురదని క్లీన్ చేయలేకపోయారు. ఎందుకు క్లీన్ చేయలేకపోయినా అడిగితే, సార్ ట్రాక్టర్లు రావు, ఇవి రావట్లేదు, ఆటోలో కావాల్సింటే వాటర్ తీసుకెళ్ళిపోయి క్లీన్ చేస్తారు. ఈ విధంగా పాపం ఆ కార్మికులు వాళ్ళ శక్తి వంచన లేకుండా చేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ విధంగా శానిటేషన్లు చేయటం, వెంటనే బ్లీచింగ్ కొట్టడం, తర్వాత ఫాగింగ్ చేయడం జరుగుతుంది.
అలాగే ఏదైతే ఈ ఫైర్ ఇంజిన్ ఎక్విప్మెంట్ ద్వారా ఇల్లు క్లీన్ చేపించడం కానీ ఆ పనులు ఎంతవరకు వచ్చాయి, ఎన్ని క్లీన్ చేశారు ఇప్పుడు?
అంటే దాదాపు వాళ్ళు యాక్చువల్గా 20,000 పైన ఇళ్ళు క్లీన్ చేశారండి. ఫైర్ ఇంజిన్ దీన్ని పెట్టి ఫోర్స్గా, అంటే వరద వల్ల యాక్చువల్గా బుడద రోడ్ల మీద వచ్చేసింది, ఇళ్లలో పోయింది, ఇళ్ళ గోడల మీద ఉంది. సో ఫైర్ ఇంజిన్ వాళ్ళ ద్వారా చేయించిన ముఖ్యమంత్రి గారు చెప్తే యాక్చువల్గా దాన్ని ఉపయోగించి క్లీన్ చేశారు. దాదాపు 24,000 దాకా ఇళ్ళు యాక్చువల్గా వాళ్ళు క్లీన్ చేశారు. అదేవిధంగా ట్యాంకర్ల ద్వారా కూడా క్లీన్ చేశారు. ట్యాంకర్లు కూడా పంపించాము, వాటి ద్వారా క్లీన్ చేశారు.
దాదాపు 9 రోజుల పాటు పబ్లిక్ నీటిలో ఉండటం కానీ, లేకపోతే వాళ్ళకి కరెంట్ లేని పరిస్థితులు కానీ, కొన్ని చోట్ల ఆహారం అందని పరిస్థితుల కారణంగా వాళ్ళకి కొంత కోపం కానీ, బాధ కానీ, ఆవేదన కానీ, రకరకాల ఒక ఫ్రస్ట్రేషన్ కూడా కొన్ని చోట్ల చూసుంటారు. వాళ్ళకి అర్థమయ్యే విధంగా, అంటే ప్రభుత్వం చేస్తున్న కృషిని వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఏ విధంగా కన్విన్స్ చేయగలుగుతున్నారు?
ఒకటి క్లియర్ అండి, ఫస్ట్ 2 రోజులు మాత్రం చాలా చాలా ఫ్రస్ట్రేషన్ ఉండారు. దానికి కారణం ఏంటంటే బోట్లు కూడా పోయి వాళ్ళకి ఫుడ్ అందించే స్థితిలో లేవు, వాళ్ళని తీసుకొచ్చే స్టేజ్ లేవు. సింగ్ నగర్లో ఆ రోజు సోమవారం రోజు పోయిన బోట్లు తిరగబడిపోయినాయి. ఆ ఫోర్స్ ఆఫ్ వాటర్ ఒక ట్రాక్టరే బోల్తా పడింది. అందులో ఫస్ట్ 2 డేస్ మేము సహాయక చర్యలు చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉండింది. దానివల్ల చాలా ఫ్రస్ట్రేషన్ పడ్డారు. హెలికాప్టర్లు తీసుకొచ్చినా వాతావరణం అనుకూలించలేదు. అయితే థర్డ్ డే నుంచి ఈ ప్రభుత్వం చేస్తున్న సహాయక చర్యలకు ప్రతి ఒక్కరు హ్యాపీ అండి. నేను కొన్ని ఏరియాలకు పోయాను, ఆ పాయకరాపురం వాటికి, అక్కడ కంప్లీట్గా చెప్పారు, సార్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క అధికారులు కానీ ప్రజాప్రతినిధులు చేసేది నిజంగా చేస్తున్నారు, అయితే ప్రకృతి ఇలా చేసింది, దానికి మనం ఏం చేయలేమని వాళ్ళు ఈరోజు మా మీదే జాలి చూపిస్తున్నారు.
ప్రజాప్రతినిధుల స్పందన ఏదైతే సెప్టెంబర్ 10వ తేదీ సాయంత్రం నాటికి విజయవాడ నగరం యథాతథ స్థితికి వస్తుందని చెప్పి మంత్రులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సైదాతో VSN Krishna, ETV news, Amaravati.